Shivani Damayanti ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. అప్పుడే శివాని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదెవరిది కొత్త నెంబర్, లిఫ్ట్ చేద్దాము అని చెప్పేసి శివాని మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నేను వినోద్ని, నేను మీ ఇంటి ముందే ఉన్నాను, బయటకు రా అని చెప్పేసి వినోద్ చెప్తూ ఉంటాడు. ఇక శివాని టెన్షన్ పడుతూ బయటకు వెళ్తూ ఉంటుంది. అదే టైంకి వసు శివాని బాయ్ ఫ్రెండ్ ఎవరో కనుక్కోవాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా శివాని డోర్ ఓపెన్ చేసుకొని వినోద్ దగ్గరకు వెళ్తుంది. నువ్వేంటి, ఎందుకు వచ్చావు అని చెప్పేసి శివాని అడుగుతూ ఉంటుంది. మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి వినోద్ చెప్తూ ఉంటాడు. అది కుదరని పని అని చెప్పి అని చెప్పి శివాని అంటూ ఉంటుంది. నన్ను పెళ్లి చేసుకోకపోతే నిన్ను చంపేస్తాను అని చెప్పేసి వినోద్ శివాని గొంతు పట్టుకొని నులుముతూ ఉంటాడు. ఇక శివాని ఊపిరాడక పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని చేత్తో నెట్టేయటంతో ఫ్లవర్ వాజ్ కింద పడిపోతుంది. ఇక మేలుకుతో ఉన్న వసు ఆ సౌండ్ విని ఏంటి ఈ సౌండ్ అని చెప్పేసి బయటకు వస్తూ ఉంటుంది. మరోవైపు వినోద్ శివాని గొంతు నొక్కుతూ ఉంటాడు. ఇదంతా కూడా వసు చూడబోతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.